హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చిత్తూరులో అయితే ఉన్నాము. ఇక్కడైతే omelette అయితే వేపిస్తున్నాం అనమాట. ట్రిపుల్ ఎగ్ omelette అంటే 3 గుడ్లతో omelette అనేది వేస్తున్నాడు అన్నగారు అయితే. చూడొచ్చు, లాస్ట్ గుడ్డు అయితే పాలు కూడా వేసినాడు, 3 గుడ్లు అయితే వేసేసినాడు అనమాట. మసాలా omelette అయితే వేయబోతున్నాడు. ఇందులో అయితే ఇప్పుడు మసాలా అయితే వేస్తున్నాడు అనమాట. omelette పైన అయితే ఇప్పుడు కారం అయితే వేస్తున్నాడు, అట్లాగే సాల్ట్ కూడా వేస్తున్నాడు అనమాట. ఈ మొత్తాన్ని అయితే ఇప్పుడు మిక్స్ చేసేస్తున్నాడు అనమాట. చూడొచ్చు మీరు, మొత్తాన్ని అయితే ఇప్పుడు సర్కిల్ షేప్లో అయితే omelette అనేది వేసేస్తున్నాడు. వీడియోకి అయితే లైక్ చేసి కమెంట్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. స్ట్రీట్ వీడియోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అట్లాగే మన ఛానల్ అయితే ట్రావెలింగ్ వీడియోస్ కూడా తీస్తూ ఉంటాను. మీకు అన్ని వీడియోస్ నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీరు నాకు సపోర్ట్ చేయాలంటే జాయిన్ బటన్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్ దాని ఛానల్ హెల్ప్ఫుల్గా ఉంటుంది. omelette పైన అయితే ఇప్పుడు పెప్పర్ అయితే వేస్తున్నాడు అనమాట, స్పైసీ కోసము. చూడొచ్చు మీరు, పెప్పర్ అనేది వేస్తున్నాడు. లైట్గా ఆయిల్ అయితే వేసినాడు అనమాట omelette పైన అయితే. మన మసాలా omelette అనేది చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. మన omelette అనేది కింద అయితే బాగా రోస్ట్ అయిపోయింది. దాన్ని అయితే ఇప్పుడు ఇంకొక సైడ్కి అయితే తీయాలి కాబట్టి అన్నగారు అయితే ఇప్పుడు స్లైట్గా అయితే తీస్తున్నాడు అనమాట omelette సైడ్లో. చూడొచ్చు మీరు, గ్యాస్ సిమ్లో పెట్టుకొని చేస్తే omelette కూడా బాగా వస్తుందంట అన్నగారు అయితే చెప్తున్నారు మనకి. చూడొచ్చు, దీనిపైన అయితే లైట్గా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నాడు. omelette అనేది ఇప్పుడు తీయబోతున్నాడు ఇంకొక సైడ్కి అయితే. చూడొచ్చు, బ్యాక్ సైడ్ అయితే ఎంత బాగా రోస్ట్ అయిందో omelette కూడా, కలర్ కూడా చేంజ్ అయింది, క్రిస్పీగా అయితే కనబడుతుంది. దీని సైడ్ కూడా పెప్పర్ అయితే జల్లుతున్నాడు అనమాట. మన మసాలా omelette అనేది రెడీ అయిపోయింది అనమాట. 3 గుడ్లతో అయితే omelette వేయించినాం కాబట్టి ఒక గుడ్డ వచ్చి omelette 15 రూపాయలు, 3 గుడ్లు కాబట్టి 45 రూపాయలు అయితే ఛార్జ్ చేసినారు అన్నగారు అయితే. అమౌంట్ అనేది పే చేసేసినాను. మీకు వీడియో నచ్చిందని ఆశిస్తుంది. నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.